హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు బ్రెడ్తో ఈజీగా హెల్తీగా ఉండే స్నాక్ ఒకటి చేసి చూపిస్తున్నానండి. అందుకోసం నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ముక్కాలు కప్పు వాటర్ తీసుకున్నానండి. ఇది పాకంలాగా మనం గులాబ్ జామ్కు పాకం ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ పాకానికి పెట్టేసామంటే మిగతా ప్రాసెస్ మనము ఆ పాకం అయ్యేలోపు, జీరా అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చండి. అందుకోసం నేను ఒక 6-7 జీడిపప్పులు, 6-7 బాదం పప్పులు, కర్బూజా గింజలు, గుమ్మడి గింజలు, కొబ్బరి తురుము అన్నీ మన దగ్గర ఏ ఉంటాయో డ్రై ఫ్రూట్స్ అవి తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఒక 2-3 స్పూన్లు కొబ్బరి తురుము పొడి వేసానండి. దాంట్లోనే బాదం డ్రింక్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, అది ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. అది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అసలు. కొద్దిగా ఒక 2 స్పూన్స్ బెల్లం తురుము వేస్తున్నానండి. ఆల్రెడీ అది స్వీట్ ఉంటుంది, పిల్లలు ఇంకొంచెం స్వీట్ ఉంటే ఇష్టపడతారు. కొద్దిగా ఇలాచీ వేసాను. మీరు బాదం మిల్క్ పౌడర్ ఉంది కదా, ఆ ప్లేస్లో మిల్క్ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తే మనకు చాలా బాగా టేస్ట్ ఉంటుంది, తినేటప్పుడు కూడా కమ్మగా చాలా బాగుంటుంది. చూడండి, పాకం కూడా అంత బెల్లం అంతా కరుగుతుంది. తురిమింటే తొందరగా అయిపోయేది. ఇందులో ఇప్పుడు ఈ మిక్స్లో కొద్దిగా పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడ ఒక 2-3 స్పూన్లు పాల మీగడ వేసుకోండి. మనం దాంతోనే మిక్స్ చేసుకోవచ్చు. ఆ మీగడతోనే మనకు సరిపోతుంది. ఇంకా వేరే వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, అదే సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోకపోతే కొద్దిగా పాలే వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, పాకం కూడా ఒక పక్క రెడీ అవుతుంది. అంతలోపు మనం ఈ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. అంతా కలిపేసుకోవాలి, ఆ విధంగా మిక్స్ చేసేసుకోవాలి అంతా. చాలా టేస్ట్ ఉంటుందండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అన్ని డ్రై ఫ్రూట్స్ మంచి ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. బ్రెడ్ కూడా హెల్దీ, డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ హెల్దీ. మీగడ వేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుందండి. ఈవినింగ్ స్నాక్ లాగా అట్లా ట్రై చేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. మనకు జీరా చేసేదే టైం పడుతుంది, తర్వాత చాలా ఈజీ అండి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసాను దాంట్లో, జీరాలో వేసాను. మనం గులాబ్ జామ్కి ఎట్లా అయితే పాకం పట్టుకుంటామో తీగ పాకం లాగా అట్లా సరిపోతుంది. అందుకోసం నేను ఇప్పుడు బ్రెడ్ ముక్కలు తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజువే తీసుకోండి, కొంచెం పెద్దగా వస్తాయి. నా దగ్గర చిన్న సైజు బ్రెడ్ పీసెస్ ఉన్నాయి, అందుకే నాకు చిన్నవిగా వచ్చినాయి. అట్లా సైడ్స్ ఉంటాయి కదా, అవంతా తీసేసేయాలండి. అది ఇట్లా మ్యాష్ చేసేసి ఇందాక మనం స్టఫ్ చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ పౌడర్ మిక్స్, దానిలో కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, ఆ విధంగా రౌండ్గా వస్తుంది. కప్పు మనం బౌల్ ఇచ్చేసి ఇట్లా అన్నామంటే షేప్ వచ్చేస్తుంది మనకు. అట్లా అన్నీ చేసి పక్కన పెట్టేసుకుందామండి.
మనం చపాతీ ఒత్తుతాం కదా, చపాతీ కర్రతో అట్లా ప్రెస్ చేసామంటే కొద్దిగా బాగా కట్ అవ్వకుండా ఉంటుంది మనం చేసేటప్పుడు. అట్లా చేసిన తర్వాత కొద్దిగా స్టఫ్ చేసుకుంటాం కదా డ్రై ఫ్రూట్స్ది, అది అందులో పెట్టేసి అట్లా చిన్నగా ప్రెస్ చేయాలండి. ఎందుకంటే బ్రెడ్ డెలికేటెడ్గా ఉంటుంది కాబట్టి చూసుకొని చాలా జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మెల్లగా చేసుకోవాలి. ఎక్కడన్నా ఓపెన్ అయి ఉంటే అక్కడ తడి అంటుకొని అట్లా ప్రెస్ చేసామంటే అది క్లోజ్ అయిపోతుందండి, ఫిల్ అయిపోతుంది. చూడండి, అట్లా తడి అద్దుకొని సైడ్స్ అంతా అట్లా ప్రెస్ చేసామంటే ఓపెన్ కాదనమాట. అట్లనే అన్నీ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయినా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫస్ట్ చుట్టూ తడి చేసేసుకొని అట్లా కజ్జికాయలు ఒత్తుతాం కదా మనము, ఆ విధంగా చేయొచ్చు. అట్లా గ్యాప్ వచ్చిన దగ్గర చేతికి కొంచెం తడి అంటుకొని బ్రెడ్ను ఇట్లా ప్రెస్ చేయండి, అది క్లోజ్ అయిపోతుంది. బ్రెడ్ ఎందుకంటే డెలికేటెడ్గా ఉంటుంది కాబట్టి అట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు చేతికి తడి అంటుకొని ఇట్లా దాని మీదనే ప్రెస్ చేయండి, అది క్లోజ్ అయిపోతుంది, ఓపెన్ కాకుండా ఉంటుంది. అన్నీ ఆ విధంగా చేసుకున్నానండి. ఆయిల్ పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే బ్రెడ్ తొందరగా వేగిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా తిప్పుకోవాలండి. అవి డెలికేటెడ్గా ఉంటాయి కాబట్టి కొంచెం కట్ అయిపోతాయి. చిన్నగా జాగ్రత్తగా తిప్పుకోవాలి తిప్పేటప్పుడు కూడా. చూడండి, ఆ విధంగా తీసుకొని చిన్నగా అట్లా తిప్పేసుకున్నామంటే బాగా బ్రౌన్ కలర్ లాగా వచ్చేస్తాయండి. గోల్డిష్ తర్వాత బ్రౌన్ లాగా వచ్చేస్తాయి, తొందరగా వేగిపోతాయి. అయితే ఫాస్ట్గా మనం తీసేసుకోవాలి. కొద్దిసేపు అట్లున్నా కూడా బ్లాక్ అయిపోతాయి. అవి తీసేసుకొని చూడండి, రెండు పక్కల బాగా వేగిపోయాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫాస్ట్గా అయిపోతుంది. మనకు జీరా చేసేదే కొంచెం, ఆ జీరా అయ్యేలోపు మనకి ఈ ప్రాసెస్ అంతా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా చేసేసుకోండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్ రోజు ఏం చేయాలని ఆలోచిస్తుంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిగతావి కూడా అలా వేసి డీప్ ఫ్రై చేసుకుందామండి. అంటే ఆ విధంగా ఫ్రై చేసుకొని విరిగిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. అదొక్కటే మనము ఇట్లా అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. కొన్నే చేశాను ఈవినింగ్ కాబట్టి, ఎక్కువ మళ్ళీ నైట్ మిగిలిపోతాయి అన్నట్లు. స్వీట్ కాబట్టి ఎక్కువ తినలేము. జీరా చేసుకున్నాం కదా ఇందాక, అది దాని మీద వేసుకోవాలండి. లేదంటే అది తీసి దీంట్లో డిప్ చేసైనా తీసుకోవచ్చు. డిప్ చేసామంటే ఇది కొంచెం డెలికేటెడ్గా ఉంటుంది కదా బ్రెడ్ స్వీట్ కాబట్టి, ముక్కల్లాగా విరిగిపోతుందేమో అనేసి నేను ప్లేట్లో పెట్టేసి అదంతా స్పూన్తో ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఎట్లయినా ఒకటే మనకు, అది ఏమంటే గిన్నెలో వేసి తీసినామంటే కట్ అవుతాయి అనేసి ఇట్లా వేస్తున్నాను. ఒక ప్లేట్లో పెట్టేసి ఆ జీరా అంతా స్పూన్తో ఇట్లా మనం బాగా స్ప్రెడ్ చేసామంటే బాగా నానిపోతుందండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది, చాలా డెలికేటెడ్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్ట్ ఉంటుందండి.
చూడండి, ఊరికే అట్లా అంటే అసలు చాలా జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి. హెల్దీ అండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.